Hello viewers, welcome to my channel. Dashing director Puri Jagannath ఇప్పుడు ఎలాంటి ఫేజ్లో ఉన్నాడో తెలిసిందే. ఇస్మార్ట్ శంకర్ తర్వాత పూరిని పరాజయాలు వెంటాడుతున్నాయి. లైగర్, డబుల్ ఇస్మార్ట్తో బ్యాక్ టు బ్యాక్ ఫెయిల్యూర్స్ పడ్డాయి. లైగర్ ఫ్లాప్తో విజయ్ దేవరకొండ అప్కమింగ్ ప్రాజెక్ట్ జనగణమనని సైతం పూరితో రద్దు చేసుకున్నాడు. ఇక డబుల్ ఇస్మార్ట్ బౌన్స్ బ్యాక్ అవ్వాలని ప్రయత్నించినా పనవ్వలేదు. దీంతో పూరి తదుపరి హీరో ఎవరవుతారు అన్నది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే పూరితో స్టార్ హీరోలు ఎవరు సినిమాలు చేయడానికి ముందుకు రారు. ఇక టైర్ 2 హీరోలు సైతం రిస్క్ తీసుకునే పరిస్థితి లేదు. పైగా పూరి ఇంకా ఓల్డ్ ఫార్మెట్లోనే సినిమాలు చేస్తున్నాడు. అందుకే వైఫల్యాలు చెందుతున్నాడు అనే కారణం అనేది బలంగా వినిపిస్తుంది. మరి ఇలాంటి ఫేజ్లో ఉన్న పూరికి ఆప్షన్ ఎవరు అంటే ఓ హీరో పేరు తెరపైకి వస్తుంది. అతడే Sandeep Kishan. నటుడిగా సందీప్ చాలా సినిమాలు చేశాడు. కానీ హీరోగా సరైన సక్సెస్లు మాత్రం పడలేదు. టాలెంటెడ్ నటుడైనా ఎక్కడో తప్పిదం అతన్ని వెనక్కి లాగి పెడుతుంది. ఈ నేపథ్యంలో ఈ ద్వయాన్ని కలపడానికి పూరి స్నేహితుడు Sandeep Kishan మేనమామ Syam K Naidu రంగంలోకి దిగినట్లు సమాచారం. వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఓ సినిమా సెట్ చేస్తున్నాడట Syam K Naidu. ఇక పూరి సరైన కథ రాస్తే కటౌట్ అవసరం లేదు. అతడి కథే హీరోగా మారిపోతుంది. ఇండస్ట్రీకి వారసుల్ని పరిచయం చేసి స్టార్డమ్ అందించిన ఘనత అతని సొంతం. హీరోలకు మాస్ ఇమేజ్ ఇవ్వడంలో ఎవరైనా పూరి తర్వాతే అన్నది తెలిసిన వాస్తవం. అందుకే Syam K Naidu ఇప్పుడు మేనల్లుడి కోసం పూరిని రంగంలోకి దించుతున్నట్లు వినిపిస్తుంది. ఇక పూరి, Syam K Naidu మంచి స్నేహితులు. ఇద్దరు కలిసి చాలా సినిమాలు చేశారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.